Hi, this is Srikanth Nakirekanti from Jerusalem. నేను ఒక క్రిస్టియన్ మినిస్టర్ని. బంగ్లాదేశ్లో హిందువుల పైన జరుగుతున్నటువంటి దాడులను చూసి చాలా బాధేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు బంగ్లాదేశ్లో అక్కడ ఉన్నటువంటి హిందువులను, ఆడవారిని ఊచకోత కోస్తున్నారు, మానభంగాలు చేసి చంపేసి రోడ్ల మీద ఈడ్చుకుంటూ వెళ్తున్నారు. కారణం ఏంటి? జస్ట్ వాళ్ళు హిందువులు అన్నటువంటి ఒకే ఒక కారణంగా వాళ్ళని చంపేస్తున్నారు, వాళ్ళ దేవాలయాలను కూలగొడుతున్నారు. అయితే దీనికి రీజన్ ఏంటి? ఎక్కడనో ఒక రిజర్వేషన్ గురించి స్టార్ట్ అయ్యి ఈ గొడవ స్టార్ట్ అయ్యి అక్కడ ప్రధానమంత్రి పారిపోయి ఈరోజు దేశము కొల్లాప్స్ అయిపోయి అటు తిరిగి ఇటు తిరిగి ఇదంతా హిందువుల పైన పడ్డారు. దీని వెనుక ఎవరో లేరా? ఇదంతా ఒక ప్లాన్డ్గా జరుగుతలేదా? ఖచ్చితంగా ఇదంతా కూడా ఒక ప్లాన్డ్గా జరుగుతున్నది. భారతదేశం పైన వ్యతిరేకతతో జరుగుతున్నది. ఈరోజు బంగ్లాదేశ్ అంతా కూడా ఒక తీవ్రవాద సంస్థల చేతిలోనికి, అతి కరుడుగట్టినటువంటి తీవ్రవాదుల చేతిలోనికి వెళ్ళిపోయినది. అక్కడ హిందువులు ఇక ముందు బ్రతకాలన్నా, మైనారిటీస్ ఇక ముందు ఆ ప్రాంతంలో బ్రతకాలన్నా కానీ చాలా కష్టతరము అని ఈరోజు నేను చెప్తున్నాను. చాలా కష్టతరము. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మనం చూస్తున్నాము అక్కడ ఉన్నటువంటి పొలిటీషియన్స్ని కానీ అక్కడ ఉన్నటువంటి హిందువులను కానీ ఏ విధంగా హ్యాంగింగ్ చేసి చంపుతున్నారు, రోడ్ల మీద వాళ్ళు ఉర్లి వేసి చంపుతున్నారు, కాలబెడుతున్నారు. ఎంత దారుణాతి దారుణం అంటే ఇది ఎక్కడన్నా ప్రపంచంలో ఇలాంటి ప్రాంతము, ఈ ఐడియాలజీ ఉన్న దగ్గర మాత్రమే ఇలాంటి కార్యాలు జరుగుతాయి. ఈరోజు ఇలాంటి పరిస్థితి నిజంగా హిందువులకు ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి, కశ్మీరీ పండిట్లు ఏ విధంగా ఎలాంటి పరిస్థితులు అనుభవించినారు అంతకంటే 100 రెట్లు దారుణమైనటువంటి పరిస్థితులను ఈరోజు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు అనుభవిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్స్ కూడా ఇదే పరిస్థితులను అనుభవిస్తున్నారు. దీనికి కారణము భారతదేశం మీద వ్యతిరేకత కావచ్చు, లేకపోతే భారతదేశం మీద కోపం కావచ్చు, లేకపోతే మోదీ గారంటే కోపం కావచ్చు, ఏదేమైనా కానీ అక్కడ ఉన్నటువంటి అమాయకమైనటువంటి హిందువులు, అక్కడ ఉన్నటువంటి హిందువులు ఏం చేస్తారు? వాళ్ళు కూడా అనేక సంవత్సరాలుగా అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశీయులతో సమానంగా ఆ ప్రాంతంలో ఉండి బ్రతుకుతున్నారు. కానీ చాలా దారుణంగా ఈరోజు చంపబడుతున్నారు. చాలామంది జనాభా ఉన్నారు. ఈరోజు భారతదేశము ప్రయత్నం చేస్తుంది, కానీ అంతమందిని ఎలాగా హ్యాండిల్ చేయాలో, తీసుకురావాలన్నా కానీ చాలా కష్టతరమైనటువంటి పని. ఏదేమన్నా కానీ నాకు ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే, ఇప్పుడు ఇజ్రాయెల్ తీవ్రవాదుల పైన గాజా పైన దాడులు చేస్తున్నది, తీవ్రవాదులను టార్గెట్ చేసి దాడులు చేస్తున్నది. రాఫాలో అతి కరుడు కట్టినటువంటి తీవ్రవాదులు ఉన్నప్పుడు, ఆ ప్రాంతంలో టన్నల్స్ ఉన్నప్పుడు వాటిపైన దాడులు చేస్తున్నప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి Bollywood celebrities all eyes on Rafah అని పోస్ట్ చేసి దాన్ని వైరల్ చేసి చాలా ట్రెండ్ చేసినారు. కానీ ఈరోజు పక్క దేశము బంగ్లాదేశ్లో హిందువుల పైన ఇన్ని దాడులు జరుగుతుంటే, ప్రపంచవ్యాప్తంగా హిందువులు సినిమాలు చూస్తే వీళ్ళు చాలా పెద్ద స్టార్లు అయినారు. అఫ్ కోర్స్ క్రిస్టియన్స్ సినిమాలు చూడరు, ముస్లిమ్స్ సినిమాలు చూడరు, కానీ హిందువుల డబ్బులే కదా, హిందువులు సినిమాలు చూస్తేనే కదా ఈరోజు ఇంత పెద్దగా అయినది. ఎన్ని మిలియన్స్ ఆఫ్ డాలర్స్ కానీ, నేమ్ కానీ, ఫేమ్ కానీ అన్ని సంపాదించుకొని కనీసము వాళ్ళకు వాళ్ళ పక్షాన నిలబడి ఒక ట్వీట్ కూడా చేయకపోతే, మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ని ఎర్న్ చేసుకొని చేయకపోతే అసలు ఎందుకు నాకు అర్థం కావట్లేదు. అంటే న్యాయం ఉండాలి కదా ఎక్కడైనా కానీ. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు ఎవ్వరికీ అన్యాయం చేయలేదు. అమాయకపు ప్రజలు, ఆడవారు ఇండ్లల్లో కూర్చుంటే వెళ్ళి బయటికి లాగి వాళ్ళను కాలబెడుతున్నారు, కొడుతున్నారు, చంపుతున్నారు. ఇప్పటికైనా నోరు తెరవాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు కూడా చాలా ప్రెషరైజ్ చేయాలి. భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు కూడా ప్రెషరైజ్ చేయాలి. మన ప్రభుత్వము నిజంగా ఏది చేయగలిగితే అది చేయాలి. నిజంగా నేను ఎక్కడనో ఉండి ఆ వీడియోస్ చూస్తే చాలా బాధ అవుతున్నదండి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా, చర్చెస్ కూడా మీరు ప్రార్థన చేయండి. అక్కడ నిజంగా హిందువులకు జరుగుతున్నటువంటి అన్యాయము చాలా అతి ఘోరమైనటువంటి అన్యాయం. అక్కడ ఉన్నటువంటి చర్చులలో కూడా క్రైస్తవులను కూడా చంపుతున్నారు. ఏదేమైనా కానీ ఈరోజు బంగ్లాదేశ్ వాళ్ళ భవిష్యత్తును వాళ్ళే నిర్ణయించుకున్నారు. వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు నిర్ణయించుకున్నారు. వాళ్ళ దేశ భవిష్యత్తును వాళ్ళు రాసుకున్నారు. అది బంగ్లాదేశ్కు ఏమాత్రం మంచిది కాదు. భవిష్యత్తు దినాల్లో బంగ్లాదేశ్ ఎలాంటి దేశంగా మారిపోతున్నదో మీరు చూస్తారు. ఇది బంగ్లాదేశ్కి మేలు చేసేటువంటి స్థితి ఏం కాదు. ఎందుకంటే ఈ దేశము కరుడు గట్టిన తీవ్రవాదుల చేతుల్లోనికి వెళ్ళిపోయింది. ఏదేమైనా కానీ we stand with Hindus in Bangladesh. Thank you so much for watching. May God bless you all.